నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ట్రెడిషనల్గా చేసుకునే అరటి పువ్వు కూరలు ఉంటాయి కదా, అరటి పువ్వు కూరలకి అరటి పువ్వులు తెచ్చుకొచ్చుకుంటాం కదా, అలా నేను ఈరోజు అరటి పువ్వుతో చిప్స్ చేయబోతున్నాను అనమాట. చాలామంది తెలిసే ఉంటుంది, మనం చల్లమిరపకాయలు ఊరు మిరపకాయలు ఊర పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగేనండి ఈ మిరపకాయ ఈ అరటి పువ్వు ఒరుగులు కూడా. ముందు ఇలా అరటి పువ్వులో ఇలా అన్నీ తీసేసుకోవాలి. తీసుకుని ఇది మన అరటి పువ్వు కూర వండేటప్పుడు మధ్యలో ఇలా పొడవుగా ఉండి దొంగోడు అంటాం కదా, ఇలా పొడవుగా ఉంటుంది. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, అరగదు. అందుకని దీన్ని దీన్ని అంటిపెట్టుకుని చిన్న పొరలా ఉంటుంది, ప్లాస్టిక్ పొరలాగా, దాన్ని కూడా తీసేసి కదా మనం అరటి పువ్వు కూర చేసుకుంటాం. తీసేసి రెండు పారేస్తాం కూర చేసుకునేటప్పుడు. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, రెండు పారేసి మిగిలిందంతా కూర చేస్తాను. కానీ మొన్న మా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటి అని పుల్ల పుల్లగా టేస్ట్ బాగున్నాయి, లంచ్లో కర్డ్ రైస్ పాటు పెట్టారనమాట. చాలా బాగున్నాయని చూస్తే ఈ అరటి పువ్వు ఒరుగులట అవి. ఇలా అలా చేసుకోవటం కోసం ఇలా అరటి పువ్వు మొత్తం ఒలిచేసుకున్నా. ఆఖరి ఆఖరిన ఉన్నాయి, ఇంకా వలవక్కర్లేదులేండి, వాటిని అలా చేసుకోవచ్చు. ఈ ఈ లాస్ట్లో ఉన్నదానికి పల్లీలు చేసి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు పువ్వులు ఒలిచేసుకుని మధ్యలో ఉన్న ఆ స్టిఫ్ లాంటిది తీసేసుకోవాలన్నమాట, దొంగోడు అంటాగా తీసేసుకుని ఇంత క్వాంటిటీ వచ్చింది. దీనికి సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని కారం పట్టాలి కదా మరి వీటికి కూడా. ఒక డబ్బాలో మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పా ఒక పావు లీటర్ కానీ మూడు నాలుగు గరిటెలు కానీ పెరుగు సరిపోతుందట. నేనైతే ఒక పావు లీటర్ పెరుగు వేసానండి. ఉప్పు పసుపు చూసుకుని వేసుకోండి, ఉప్పు తగ్గించే వేసుకోండి. నేను పెరుగు ఎక్కువ వేసాను, ఇంత అక్కర్లేదట. పావు పావు లీటర్ పెరుగు వేసాను నేను. అంటే మీరు సుమారుగా ఒక హాఫ్ కిలో అరటి పువ్వు వచ్చిందనుకోండి, ఒక రెండు గరిటెలు వేయండి సరిపోతుంది. పెరుగులో ఉప్పు పసుపు బాగా కలిపేసుకుని వాము, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ వాము ఒక స్పూన్ జీలకర్ర కూడా కలిపేసేసుకుని ఈ శుభ్రంగా పెట్టుకున్న అరటి పువ్వులు, పచ్చిమిర్చి చీలికలు ఘాట్లు పెట్టుకుంటాం కదా ఊరిమిరపకాయలాగా, అవి కూడా కడిగేసి ఘాట్లు పెట్టుకుని పచ్చిమిరపకాయలు ఇందులో ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. ఈ పూట ఈ మధ్యాహ్నం నానబెట్టుకుంటే రేపు ఉదయం ఎండబెట్టేసుకోవచ్చు. నానబెట్టేసుకుని ఎయిర్ టైట్ డబ్బా మూత పెట్టేసుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్కి ఇందులో వాటర్ కూడా వదులుతుంది, అరటి పువ్వులో వాటర్ కూడా వస్తుంది. ఇలా మళ్ళీ ఇలా అయిపోతుంది అనమాట. మజ్జిగ పలచబడుతుంది. పెరుగు నేను పెరుగులో వేసాను, మజ్జిగ కాదండి. మీ దగ్గర పుల్ల పెరుగు ఉంటే పుల్ల పెరుగు కూడా వాడుకోండి. అంతే అండి. ఇలా డబ్బా మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేసేసుకుని ఒక మూడు రోజులు నెక్స్ట్ డే నుంచి ఒక మూడు రోజులు నాలుగు రోజులు గట్టిగా ఎండబెట్టేసుకోవాలి. ఇలా స్టీల్ పళ్ళల్లో కానీ ఒక పాలిథిన్ కవర్లో కానీ ఎండబెట్టేసుకోండి. ఫుల్గా డ్రై అయిపోతాయి. ఇంకా ఇంకొక వన్ డే డ్రై అవ్వాలి. ఇవి త్రీ డేస్ అండి. త్రీ డేస్కి ఇలా అయిపోతాయి. మిరపకాయలు ఇంకొంచెం ఆరాలి, బాగా ఆరిపోయినాయి. ఈ మజ్జిగ వదిలేస్తుంది అనమాట ఇలా కిందకి. అదంతా తీసేసుకోండి. తీసేసుకుని ఏ మొక్కల్లోనూ వేసుకోండి. పౌడర్ లాగా వదిలిపోతుంది పెరుగంతా కూడా. బాగా వీటి నుంచి ఇలా కిందకి దులిపేసుకోవాలన్నమాట పెరుగంతాని. ఇదిగో నెక్స్ట్ డేకి ఇలా అయిపోయినాయి చూసారా, ఒరుగుల్లాగా. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టట్లేదండి అస్సలు. మనం కూర తాలింపు వేసుకునేటప్పుడు, నేనైతే పప్పు పోపు వేసేటప్పుడు వేసాను ఇది. వే పప్పు పోపు వేసుకునేటప్పుడు ఆ పెన్లో. కాకపోతే హైగా ఉంటే మాడిపోతున్నాయి, ఎందుకంటే మజ్జిగలో వేసాం కదా, త్వరగా మాడిపోతాయి. చిన్న మంట మీద కొద్ది కొద్దిగా వేయించుకోండి. ఈ మధ్యలో అరటి పువ్వు మధ్యలో స్టిఫ్గా ఉండే కాడలు ఉంటాయి కదా, కాడలు మొత్తం తీసేయండి. నాకు ఓన్లీ మధ్యలో ఒక దొంగోడు ఒకటే తీసాను, అది కాదు మొత్తం మూడు తీసేయాలని అర్థమైంది. ఎందుకంటే అవి చిన్న గట్టిగా ఉన్నాయి చూసారా. ఎంత వేయించినా నూనె అంతా ఉండిపోయింది. ఒక స్పూన్ నూనెకి ఇన్ని వేగినాయండి. ఆయిల్ అయితే పీల్చట్లేదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా. మజ్జిగ మిరపకాయల కన్నా బాగున్నాయి పుల్లగా. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరన్నా ఒకసారి ట్రై చేసి చూడండి. పెరుగన్నంతో పప్పు అన్నంతో కూడా చాలా చాలా బాగున్నాయి, ట్రై చేయండి. కరకరలాడే అరటి పువ్వు చిప్స్ అన్నమాట.